హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూస్తున్నారా, ఏదో గడ్డి పెట్టుకున్నాడు పచ్చగా అనుకుంటున్నారా? ఇది గడ్డి కాదండి, ఇది దివ్య ఔషధం. ఇది మునగాకులు, మునగ చెట్టు నుంచి ఇప్పుడే పీకినటువంటి లేత మునగాకు. ఈ రోజు ఈ మునగాకుతో ఏం చేయబోతున్నానంటే మంచి సూప్ చేసుకోబోతున్నాను, మిరియాలన్నీ వేసి. ఎందుకంటే బాగా జలుబు చేసింది. ఈ జలుబుకు సిట్రిజిన్, సినారెస్ట్ ఇలాంటివన్నీ ఇప్పుడు నేను ఉపయోగించను. ప్రకృతి మధ్యలో ఉన్నప్పుడు మనం ఇలాంటివన్నీ ఉపయోగించుకొని మన ఆరోగ్యాన్ని ఇంకా మెరుగు మెరుగుపరుచుకోవాలి. పాలు, పళ్ళు, అరటి పళ్ళు, అదే ఇంకేదైనా ప్రోటీన్ తినకపోయినా పర్లేదు, ఈ వారానికో పది రోజులకు ఒకసారి ఈ మునగాకుతో ఏదో ఒక మీరు ఒక వంట చేసుకొని తినండి. అనేటటువంటి ఈ మునగాకు వల్ల మనకు ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు మనము మంచి సూప్ చేసి నేను చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది చూడండి. Stay tune. చూడండి, వేడి వేడి మునగాకు సూప్ రెడీ అయిపోయింది. చూస్తాను తాగి ఎలా ఉందో. ఆహా, ఇప్పుడు ఉండే కోల్డ్కు గొంతు నొప్పికి తాగుతుంటే అట్లే ఘాటుగా ఎంత బాగుందంటే. మీరు చేసుకొని తాతమ్మా.
బాగా అవును సార్.
ఓకే చూడండి.